హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు ఇడ్లీ సాంబార్. ఈ సాంబారు పెసరపప్పుతో చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ చిన్నపిల్లలకి చాలా మంచిదన్నమాట. ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. పెసరపప్పు ఉడికించి ఇలా ఎనిపి పెట్టుకోండి. తర్వాత తిరువాతలోకి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా వేయించుకోండి. ఈ సాంబారు సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఇందులోకి ఏం కూరగాయలు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ సింపుల్గా పెసరపప్పు ఉడికించి పెట్టుకొని ఆ పెసరపప్పుతో సాంబార్ అనమాట ఇది. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత కొన్ని టమోటా ముక్కలు వేసుకోండి. ఈ టమోటా ముక్కల్ని కూడా బాగా వేయించుతూ బాగా కలుపుకోండి. ఇవి బాగా మగ్గించుకోండి. పెసరపప్పు ఒంటికి చలువ చేస్తుంది అంటారు కాబట్టి చిన్నపిల్లలకి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లల్లో కొంచెం వేడితత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి పెసరపప్పుతో ఏవైనా రెసిపీస్ పెడితే చాలా మంచిది. టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా మగ్గిన తర్వాత ఆ పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నారు కదా, అది అందులోకి పోయండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేయండి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. పసుపు ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసాను. కొద్దిగా మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మంచిది, బాగా అరుగుతుందన్నమాట. ఇప్పుడు కొన్ని మీకు కావాల్సినన్ని నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే సాంబార్ నీళ్ళు నీళ్ళగా ఉంటే ఇడ్లీలోకి కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుందాం. కొద్దిగా సాంబార్ పొడి తీసుకొని వేసి బాగా కలపండి. బాగా కలిపి కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈ సాంబార్ని బాగా ఉడికించుకొని ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకున్నారంటే సాంబార్ బాగా ఉడికిపోతుంది. ఇది పెసరపప్పు సాంబార్ త్వరగా రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలకు చాలా మంచిదన్నమాట. ఇలా చూడండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా పొంగు వస్తుంది. పొంగు వచ్చినప్పుడు కొద్దిగా కొత్తిమీర దాని మీద చల్లుకొని దించేసుకొని వేడి వేడి ఇడ్లీతో వేడి వేడి సాంబార్ తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకి చాలా మంచిదన్నమాట. పెసరపప్పుతో సాంబార్ రెడీ అయిపోతుంది. చూడండి, వేడి వేడి ఇడ్లీతో వేడి వేడిగా సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇది చిన్నపిల్లలకి మంచిది. ఇదండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.